కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో మూడవ రోజు అయినటువంటి ఈ రోజున మృత్యుంజయ పదానికి అర్థాన్ని వివరించుకుందాం. లోకంలో మామూలుగా మృత్యుంజయ అనే పదాన్ని వినగానే అర్థమైపోయిందండి. రెండు వాహనాలు అకస్మాత్తుగా ఎదురుబెదురుగా వచ్చి ఢీకుంటే అందరూ మరణిస్తే ఏ ఒకడు బతికాడో అతన్ని మృత్యుంజయుడు అంటారు కదా అనేస్తారు చాలా తేలిగ్గా. అలాగే ఓ జలగండం జరిగినా, ఓ అగ్ని ప్రమాదం జరిగినా, ఇంకా ఏ తీరు మరణ గండానికి సంబంధించింది జరిగినా అందరూ పోయి ఒక్కరు కాని మిగిలితే అతన్ని మృత్యుంజయుడు అనేస్తున్నారు. అది సరికాదు. శాస్త్రం చెప్పినటువంటి అర్థాన్ని తెలుసుకుంటే అయ్యో ఎంత పొరపడ్డాం అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇందాక అనుకున్నటువంటి ఆ వాహనం లేదా అగ్ని లేదా జల గండాల సందర్భంలో ఎవరో ఒకరు జీవిస్తే, అంటే బతికి బట్టగడితే అతడు మృత్యుంజయుడు కాదు, మృత్యుత్యక్తుడు. అంటే మృత్యుదేవత చేత ఒరేయ్ నువ్వు మరణించాల్సిన సమయం ఇది కాదురా అని చెప్పి త్యక్తుడు అంటే విడిపించబడిన వాడు తప్ప మృత్యువుని వాడికి వాడుగా జయించినటువంటి వాడు ఏమాత్రమూ కాదు. మరి మృత్యుంజయుడంటే అర్థమేమిటి? జాగ్రత్తగా ఆలోచించాలి. మనం లోకల్లో కాయగూరల్లో కొన్నిటికి పందిరి కట్టి అలా పెంచుతూ ఉంటాం. ఉదాహరణకి దొండ ఉంది, దానికి పందిరి కడతాం. బీర ఉంది, దానికి కూడా పందిరి కడతాం. పొట్ల ఉంది, దానికి పందిరి కడతాం. కానీ ఏ దోసకాయ అయితే ఉందో దానికి మాత్రం పందిరి కట్టాం. నేల మీద మాత్రమే అలా పాకి వెళ్ళిపోతూ ఉంటుంది. అవునండి, పుచ్చకాయలు కూడా అలాగే అవుతాయి. కానీ చిత్రం ఉంది, నేల మీద అలా పాకుతూ పెద్దగా కాయగా అయ్యేటటువంటి అన్నిటిలో కూడా ఒక్క దోస పాదుకి మాత్రమే ఒక చిత్రమైన గుణం ఉంది. ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మనం మామూలుగా మృత్యుంజయ మంత్రాన్ని చదివేటటువంటి సందర్భంలో ఈ రెండు పదాలు వస్తాయి. దోసకాయకు ఉన్నటువంటి చిత్రం ఏంటంటే, మనం మామూలుగా ఆ దొండకాయని, బీరకాయని, పొట్లకాయని తెంచి యువతలకి తీసినట్టుగా తీయక్కర్లా. ఏ దోసకాయ అయితే ఉందో అది తనంత తానుగానే ఆ పాదు నుండి విడిపోతుంది.
మళ్ళీ పుచ్చకాయ అలా కాదు, పుచ్చకాయని తెంపాలి మనం. అంచేతనే నేల మీద పాకేటటువంటి పాదుల్లో దోసకాయ మాత్రమే తనకి తాను తొడిమి నుండి విడిపోయేటటువంటి లక్షణం కలిగింది. భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు లోకంలో ఉండేటటువంటి జీవి, నేను నా జీవితం నుండి దోసకాయ ఎలా అయితే సరైనటువంటి కాలం రాగానే ఆ పాదు నుంచి తనకి తాను తొడిమి నుండి విడిపోయి యువతలకు వచ్చేస్తుందో అలా నన్ను కూడా సుఖంగా నేను జీవనాన్ని చేస్తూ ఉంటే ఏ విధమైనటువంటి అనాయాస మరణం అంటారే, ఏ విధమైనటువంటి వ్యాధి ఇంకోటి ఇంకోటి లేకుండా అలా సుఖంగా నా జీవితం దాని నుండి విడిపోయి నేను మరణించేటటువంటి స్థితిని కలగ చెయ్యి అని ప్రార్థించడం దీనిలో లక్షణం. అంచేతనే దోసకాయకి వ్యక్తి ప్రాణానికి ఈ సంబంధాన్ని ఏర్పాటు చేస్తోంది ఈ మంత్రం. అంటే సహజ మరణం కావాలి పరమేశ్వరాన్ని ప్రార్థించడం దీనిలోని భావం. ఈ నేపథ్యంలో మృత్యుంజయ పదానికి అర్థాన్ని తెలుసుకుంటే దేవతలు రాక్షసులు అనే ఇరువురు కూడా మందరం అనే పెరిగిన, మందరము అనే మాట సరికాదు, మందరం అనే పెరిగిన పర్వతాన్ని అలా చిలుకుతూ ఉంటే బ్రహ్మాండమైనటువంటి కాలకూటం అనే పెరిగిన విషం వచ్చింది. ఆ విషం ఏదో ద్రవరూపంగా లేదు, విపరీతమైనటువంటి నిప్పు ముద్దగా ఉండడమే కాక పొగలని అలా వెదజల్లుతూ మొత్తం లోకం మీదకి వచ్చేస్తుంది. దాన్ని చూసి దేవతలందరూ పారిపోయారు, విష్ణువు కూడా పారిపోయాడు. అక్కడే ఉన్నటువంటి పార్వతీదేవి చూసింది ఆ భయంకరమైనటువంటి బీభత్సమైనటువంటి సందర్భాన్ని. మృంగెడివాడు విభోండని మృంగెడిది యుగరళమనియు మేలని ప్రజకు మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదు. అందరూ పారిపోతుంటే శంకరుడు ఆశ్చర్యంగా అక్కడ నిలబడి చూస్తుంటే వెంటనే పార్వతీదేవి ఆజ్ఞాపించింది శంకరుడికి, ఏమని? ఏమయ్యా, అందరూ పారిపోగా నువ్వు చోద్యాన్ని చూస్తూ నిలబడ్డావా? బ్రహ్మాండమైనటువంటి చతుర్దశ భువనాల్లో ఉండే మొత్తం ఒక్కొక్క లోకంలో ఉండే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఈ అగ్నికి ఆహుతైపోతే అంతకంటే దారుణం ఏదైనా ఉందా? మనం చూస్తూ నిలబడినట్టయితే నువ్వు స్వయంగా ఆ విషాగ్నిని మింగవయ్యా అని ప్రార్థించింది.
ఆ విషం తనకి ప్రాణాన్ని తీస్తుందనే యథార్థం తెలిసి తెలిసి ఆ శంకరుడు పార్వతీదేవి ఆజ్ఞాపించింది అనే అభిప్రాయంతో వెంటనే ఆ విషయాన్ని స్వీకరించాడు. మృత్యుంజయుడు అంటే దేనివల్ల ప్రాణం పోతుందో తెలిసి కూడా దాన్ని స్వీకరించి మృత్యువు లేకుండా చేసుకుంటాడే అతడు మృత్యుంజయుడు తప్ప ఏదో అకస్మాత్తుగా అలా బయటపడ్డట్టయితే ఇందాక మనం అనుకున్నటువంటి వాహన జల అగ్ని గండాల్లో లాగా వాడు మృత్యుంజయుడు ఎప్పటికీ కాడు కాడు కాడు. అంచేత ఇది మృత్యుంజయ అనేటటువంటి పదానికి ఒక అర్థం. మృత్యుంజయ అనే పదానికి రెండవ అర్థాన్ని చూద్దాం. మృకండుడనే పేరు కలిగిన మహర్షి ఉన్నాడు. ఆయన బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు, సంతానం లేకుండా ఉన్నాను అని. దైవం ప్రత్యక్షమై పూర్వపు ఇతిహాస పురాణాల్ని గమనించినట్టయితే కొన్ని అద్భుత విశేషాలు తెలుస్తాయి. దైవం ప్రత్యక్షమై అన్నాడు కదా, తక్కువ కాలం జీవించేటటువంటి మహాద్భుతమైన బుద్ధిశక్తి కలిగిన వాడు కావాలా, లేకపోతే చిరకాలం జీవించేటటువంటి పరమ నీచుడు, దుర్మార్గుడు, బుద్ధిహీనుడు కావాలా అని. ఓ క్షణం ఆలోచిస్తాను అనలేదు మృకండు. ఒకే ఒక్క మాట అన్నాడు, అల్పాయుష్కుడు అయినప్పటికీ కూడా బుద్ధిమంతుడైనటువంటి వాడు కావాలి అని. తథాస్తు, వెంటనే అదృశ్యమయ్యాడు భగవంతుడు. అలా పుట్టినటువంటి వాడు మృకండుని పుత్రుడు కాబట్టి మార్కండేయుడు అయ్యాడు. ఏ రోజు అతడికి మరణం వస్తుందో తెలిసినటువంటి తల్లిదండ్రులు విపరీతమైనటువంటి దుఃఖంతో ఆ రోజున ఆ మార్కండేయుడికి అలా తలంటు పోస్తూ శంకరుణ్ణి ప్రార్థించారు. నాయన నువ్వయ్యా అందరికీ కూడా ప్రాణాలని పోసేటటువంటి వాడివి కాబట్టి నువ్వే రక్షించాలి అని. ఆ ప్రార్థించినటువంటి ఆర్త విధానానికి, అంటే దుఃఖించినది మనసుతో కానీ నోటితో మాత్రం కానటువంటి విధం అయిన కారణంగా వెంటనే శంకరుడు ఆ మార్కండేయునికి ప్రాణాన్ని అలా నిలుపు చేయాలని ఆలోచించి అక్కడే నిలబడ్డాడు అదృశ్య రూపంతో. ఎప్పుడైతే యముడు స్వయంగా తన ధర్మ దండంతో వచ్చాడో, యముని చేతిలో పాశం ఉంటుందని అనుకుంటాం, కానీ కాదు, యముని చేతిలో ధర్మ దండం ఉంటుంది.
అంటే ఎంతటి పేదవాడినైనా, ఎంతటి ధనికుడినైనా, ఎంతటి పండితుడినైనా, ఎంతటి పామరుణ్ణైనా, ఎంతటి అధికారినైనా, ఎంతటి సామాన్యుడినైనా సరే సరైనటువంటి కాలం వస్తే తన ధర్మం ప్రకారం నిర్వర్తించేస్తాడు తప్ప ఎవరి సిఫారసుల్ని అంగీకరించడు, ఎవరి మృత్యువుని వాయిదా వెయ్యడు. ఆయన ఆయన ధర్మదండంతో అలా ఒక్కసారి యముడు రాగానే శంకరుడు స్వయంగా శూలాన్ని పెట్టి, ఆగు, ఇతని ప్రార్థన నేను అంగీకరించాను కాబట్టి నువ్వు ఇతడి ప్రాణాలని తీసుకుపోయేటటువంటి అవకాశాన్ని ఇవ్వడం లేదు అన్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. నేను చంద్రశేఖరుడైనటువంటి శంకరుణ్ణి ఆశ్రయించాను, యముడు నన్ను ఏం చేయగలడు అని శంకరాచార్యులు వారి శ్లోకంలో అమోఘంగా అంటే స్తోత్రంలో ఎందుకు రాశారు అంటే, శంకరుని గాని ప్రార్థిస్తూ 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 ఉన్నట్లయితే అపమృత్యు అంటే అనుకోకుండా అకస్మాత్తుగా మృత్యువు లభించడం అనేది ఉండనే ఉండదని, ఎప్పుడైతే తనకి సహజమైనటువంటి మరణం రావాల్సి ఉందో ఆనాడు పై అనుకున్నటువంటి విధానం ప్రకారం దోసకాయ తొడిమ నుండి తనంత తానే విడిపోయినట్టుగా సహజ మృత్యువు లభిస్తుందని చెప్పాడు. అదిగో ఆ మార్కండేయుడికి మృత్యువుని తప్పించాడు కాబట్టి తనకొచ్చే మృత్యువుని తప్పించుకోవడం వల్ల మృత్యుంజయుడు అనేది ఒక అర్థమైతే, ఇతరుని మృత్యువుని కూడా తప్పించగలిగినటువంటి శక్తి ఉన్నవాడు కాబట్టి మృత్యుంజయుడు అనేది రెండవ అర్థం మృత్యుంజయ పదానికి. ఇక మూడవది కూడా ఉంది ఇక్కడ. ఏ మహానుభావుడైనటువంటి శంకరుడు అద్భుతమైన నిర్జనవనంలో, ఏ విధమైనటువంటి మనుష్యులు లేకుండా ఉన్నటువంటి ఆ వనంలో పార్వతీదేవి చేస్తున్నటువంటి సపర్యని స్వీకరిస్తూ అమోఘమైనటువంటి తపస్సుని చేసుకుంటున్నాడో ఆ కాలంలో దేవతలందరూ మన్మథుణ్ణి స్వయంగా పిలిచి ఆ శంకరుని యొక్క హృదయాన్ని ఈ పార్వతి మీద కామపరమైనటువంటి విధంగా లగ్నమయ్యేలాగా బాణాన్ని వేయవలసింది అన్నారు. భయపడుతూనే వేశాడు మన్మథుడు తన బాణాన్ని శంకరుని మీదకి. అంతే, ఆ శంకరుడు అప్పటి వరకు అమోఘమైనటువంటి బ్రహ్మచర్య విధానంతో ఉన్నటువంటి వాడు పార్వతీదేవి తనకి ఒక చక్కనైనటువంటి మధుకమాల అంటే అమోఘమైనటువంటి గంగానది యొక్క అట్టడుగు భాగాన ఉండేటటువంటి అమోఘమైన అద్భుతమైన ఆ రుద్రాక్షల్లాంటి ఒక మాలని స్వయంగా ఆయనకి ఇస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టి ఆమె మీద పడి ఎంత సౌందర్యంతో ఉంది అనుకున్నాడు. వెంటనే క్షణంలో మారిపోయాడు. ఎవరు నాకు ఈ విధమైనటువంటి కామపరమైన భావాన్ని కలిగించాడు అని తీక్షణంగా మూడవ కన్నుతో చూడగానే అక్కడ మన్మథుడు వణికిపోతూ కనిపించాడు. నిలువునా భస్మం చేసేశాడు. వెంటనే మన్మథుని భార్య అయినటువంటి రతీదేవి వచ్చింది. శంకరుని పక్కనే ఉన్నటువంటి ఆ పార్వతి పాదాల మీద పడింది. అమ్మా, తోటి స్త్రీ నేను, నా భర్త ప్రాణాలని ఇదిగో ఈ శంకరుడు తొలగించి వేశాడు. ఇతడు లేకపోతే నేను జీవించలేను, నాకు మళ్ళీ పునర్జన్మను అనుగ్రహించవలసింది అని ప్రార్థించింది. ఆమె విపరీతమైనటువంటి దుఃఖానికి లోనయ్యింది. ఏం పర్వాలేదు, నేను ఆ శంకరుడు ఏ విధమైనటువంటి తీరులో ప్రాణాన్ని తీసేసాడో నీ భర్తది, అతనికి మళ్ళీ ప్రాణాల్ని అనుగ్రహిస్తాను అని చెప్పి శంకరుని యొక్క మాటను వ్యతిరేకించినట్టు కాకుండా శంకరుణ్ణి ధిక్కరించి తాను ప్రాణాన్ని మళ్ళీ ఆ మన్మథునికి పోసినట్టుగా కాకుండా, అమ్మాయి నీ భర్త నీకు మాత్రమే సశరీరుడిగా అంటే శరీరంతో ఉన్నట్టుగా కనిపిస్తాడు, లోకంలో ఉన్న అందరికీ కూడా ఆ తను శరీరం లేనివంటి వాడుగా అనిపిస్తూ ఉంటాడు. ఏడి నీ భర్త అని అడుగుతారు అందరూ. నీకు నీ భర్త కనిపిస్తూనే ఉంటాడు, సమస్య పరిష్కరింపబడింది కదా అంది. ఆశ్చర్యపడిపోయింది రతీదేవి. అన్నట్టుగానే తన భర్త అయినటువంటి మన్మధుడు సశరీరుడిగా కనిపిస్తున్నాడు ఆమెకి. అంతకంటే కావాల్సిందే ఉంది. ఇది మృత్యుంజయ విధానము అంటే. అంటే తనని ఆశ్రయించి ఉన్నటువంటి ఆమె ఖచ్చితంగా ప్రాణాన్ని ఇయ్యాలనేటటువంటి హృదయపూర్వకమైన ఇష్టంతో ఏ మన్మథుని యొక్క భార్యకు అభయాన్ని ఇచ్చి మన్మథుణ్ణి జీవింపజేసిందో ఆ పార్వతీదేవి, ఆ కారణంగా కూడా ఈయన మృత్యుంజయుడు కాగలిగాడు. ఇంచేత పార్వతీదేవి శంకరుని యందు ఇష్టాన్ని అప్పటికప్పుడు కలిగి ఉన్నది అయిపోయింది కాబట్టి. అంచేతనే లలితా సహస్రనామాల్లో హర నేత్రాగ్ని సాదగ్ధ కామ సంజీవనౌషధి, శంకరుడంతటి వాడు మూడవ కన్నుని తెరిచి ఆ మన్మథుణ్ణి భస్మం చేస్తే ఆ మన్మథునికి తిరిగి మళ్ళీ ప్రాణాన్ని ఇయ్యడానికి ఓషధి ప్రాణాన్ని ఇయ్యడానికి ఈవిడ ఓషధి, అమోఘమైనటువంటి చికిత్సని చేసిందిగా అయ్యింది అని. ఇలా ఆలోచిస్తే మృత్యుంజయ పదానికి ఎంత అర్థం ఉందనేది మనకి ఆశ్చర్యాన్ని కొలిపి తీరుతుంది. అంచేత సరైనటువంటి కాలంలో మాత్రమే ప్రాణాన్ని తీయాలి, తీసుకో స్వామి అని ప్రార్థించేటటువంటి విధానం మనకి ఈ మృత్యుంజయ పదంలో మనకి అర్థమవుతూ ఉంటుంది. అందుకనే భగవంతుడు ఏదైనా మరణానికి సంబంధించినటువంటి ఆసన్న స్థితిని కలిగిందా నీ భర్తకు కానీ, నీకు కానీ, నీ వాళ్ళకి కానీ, నీకు ముఖ్యులైనటువంటి వాళ్ళకి కానీ, ఇదిగో మహామృత్యుంజయ స్తోత్రాన్ని, మహామృత్యుంజయ జపాన్ని, మహామృత్యుంజయ పారాయణాన్ని, మహామృత్యుంజయ అభిషేకాన్ని కానీ మంత్రపూర్వకంగా చేసుకుంటే సహజ మరణం వచ్చేంత వరకు నిన్ను నీ మరణాన్ని వాయిదా వేస్తూ బతికింపజేస్తాను. ఏ విధమైన అపమృత్యువు అంటే అనుకోకుండా మరణం లభించే విధానం లేకుండా చూస్తాను అని శంకరుడు అంటాడు. అంచేత మృత్యుంజయ పదానికి ఇంతటి లోతు అర్థం ఉంది తప్ప ఏదో వాహనాలు వాహనాలు గుద్దుకున్నప్పుడు జలగండంతోనో అగ్ని ప్రమాదంతోనో మరో ఉపద్రవంతోనో మరణించవలసినటువంటి సందర్భంలో ప్రాణాన్ని తిరిగి తెచ్చుకుంటే, అంటే బతికితే బతికి బట్టగడితే అతన్ని మృత్యుంజయుడు అనకూడదనే విశేషాన్ని గ్రహించుకోవాలి. స్వస్తి. రేపటి రోజున నాగుల చవితి అంటే ఏమిటి, పాముల్ని పూజించడం వెనక ఉండే అంతరర్థం ఏమిటి, నాగుల చవితి అని ఎందుకంటారు, పాములు మనకి చేసే సహాయం ఎంత, పాముకి మనకి ఉండే సంబంధం, వ్యక్తికి ఉండే సంబంధం ఏమిటో ఆ విశేషాలన్నింటినీ తెలియజేసుకుందాం. స్వస్తి.